Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
మన చైర్మన్ గారు, డైరెక్టర్స్ ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మరి ఈ రోజు మన మందమర్రిలోని అన్ని underground mines, open cast mine ని విజిట్ చేశారు. మరి మనకి మన మందమర్రి ఏరియాకి 34.6 lakh tons target ని నిర్ణయించారు. కానీ మనం ఇప్పటి వరకు ప్రోగ్రెసివ్ టార్గెట్ 30.5 lakh tons కి 23.3 మాత్రమే సాధించాము. ఇది సుమారు చైర్మన్ గారు ఆల్రెడీ చెప్పారు, మనం 76% మాత్రమే సాధించాము. మరి మన SCCL annual target 72 million tons target సాధించాలంటే మనం దాదాపు 7 నుండి 8 లక్షలు షార్టేజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ రాబోయే 47-48 రోజుల్లో మరి సుమారు రోజుకు 12,000కు తగ్గకుండా మనము సేఫ్టీతో టార్గెట్, మన డైలీ టార్గెట్ 12,000 సాధించి మన యాన్యువల్ టార్గెట్ 72 మిలియన్ టన్స్ సాధించడానికి మనం కృషి చేయాలని మరి అందరి అధికారులు, మరి ఉద్యోగులు, మరి ఆల్ హెచ్ఓడిస్ మరి మైన్స్ లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ ని అవర్లీ బేసిస్ మీద రివ్యూ చేస్తూ మరి వారికి మన సహాయ సహకారాలు అందించి మరి ఉత్పత్తి ఉత్పాదకతకు మన తోడ్పాటు అందించాలని ఈ సందర్భంగా మరి నేను చైర్మన్ గారికి నా తరఫున అన్ని రకాల స్టెప్స్ తీసుకొని ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయడానికి మరి mandamarri area టార్గెట్ సాధించడానికి నేను కృషి చేస్తానని, ప్రయత్నిస్తానని అందరి హెచ్ఓడి తరఫున కూడా నేను సార్కు అభయమిస్తున్నాను. మరి ఈ సందర్భంగా మందమర్రి అధికారులను ఉద్దేశించి మన చైర్మన్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకసారి మన కంపెనీ ఫ్యూచర్ ప్లాన్స్, మరి mandamarri area గురించి, తర్వాత అదే విధంగా కంపెనీ డైవర్సిఫికేషన్ గురించి మా ఉద్యోగులందరికీ వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.
డైవర్షన్ ఎట్లా చేస్తాం మీరు ప్రొడక్షన్ ఇవ్వకపోతే?
All underground mines heavy loss.
ఏమి లాస్?
OC కూడా 140 crores. RKP OC ఎట్లాగో బంద్ అయిపోయింది.
కాదు, లేకుంటే మీరే చెప్పండి, ఏదైనా ఫార్ములా చెప్పండి సార్. ఎందుకు మీరు ఎందుకు కష్టపడుతుంటారు, వద్దు ప్రొడక్షన్ వద్దు, డిస్పాచ్ వద్దు అని చెప్పండి. మరి ఓబీ వద్దని చెప్పండి. ఎట్లయితే ఎట్లయితుంది అంటున్నా. లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ లాభాలు రావాలి. రాకుండా ఏముంటుంది? సిఎండి ఏం చేసిండు అంటారు. నన్నే అడుగుతారు కదా, అడుగుతారా అడగరు? నేను డైరెక్టర్ని అడగాలి, ఏం చేస్తున్నారు మీరు అంటాం, జిఎం గారిని అడగాలి. మళ్ళీ ఏమంటాం, ఏరియా జిఎం ఎవరు, పిఓ ఎవరు, ఏజెంట్ ఎవరు అంటాం. మోస్ట్ అటే వస్తుంది కదా. లేకుంటే ప్రాజెక్ట్ ఇంజనీర్ ఏమంటాం, లేకుంటే ఎస్టేట్ వాళ్ళు ఎన్వైరన్మెంట్ వాళ్ళు ఏం చేసిండు మీరు, కొత్త ప్రాజెక్ట్ నువ్వు రాలేదు, ఈసీ ఏమైంది, ఎఫ్సి ఏమైంది, అంతే కదా. ఈసీ ఏమైంది, ఎఫ్సి ఏమైంది, మైనింగ్ లీజ్ ఏమైంది, డిఎంజీ వాళ్ళు ఇవ్వలేదా, ఇవ్వు కదా. గవర్నమెంట్ ఏమైనా రాలేదా, టైంకి ఎఫ్ఐసి పెట్టలేదా, టైంకి ఈసీ రాలేదా, ల్యాండ్ అక్విజిషన్ కాలేదా, R&R అంటారు, స్ట్రక్చర్కి ఏమంటారు డబ్బులు, లేకుంటే ల్యాండ్ పెంచమంటారు, ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి కదా. లేకుంటే మా ఊరిని కలుపుకుంటారు, పక్క భూమిని తీసుకోమంటారు, లేకుంటే మా ఊరు దగ్గర రావద్దంటారు, సింగరేణి అంత దుమ్ము వస్తుంది, ధూళి వస్తుంది అంటారు. ఎన్ని ఇష్యూస్ ఉంటాయి మనకి రోజు ఇది కదా. లేకుంటే సిఎస్ఆర్ ఏమంటారు, మేము మాకు డిఎంటీ రావట్లేదు అంటారు, లేకుంటే మరి ఇంక్రిమెంట్ రాలేదంటారు, మాకు ఇంకా స్టాగ్నెట్ ఉంది ప్రమోషన్ అంటారు. ఎన్ని ఇష్యూస్ ఉంటారు రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. మళ్ళీ డైవర్సిఫికేషన్ కావాలంటారు, సోలార్ రావాలి, కొత్త థర్మల్ పవర్ రావాలి, విదేశాలకు వెళ్ళాలి, వేరే రాష్ట్రాలకు వెళ్ళాలి. మళ్ళీ ఇవన్నీ పొద్దున్న చూస్తే ఈ సమస్యలు ఎన్ని, ఓకే, వందల కొద్ది సమస్యలు ఉన్నాయి. ఒక ఏరియాలో అయితే ఏరియాకి సంబంధించే కదా మీకు చెప్పేది, మీకు వేరే ఏరియా గురించి సంబంధం లేదు కదా మోస్ట్లీ. కాకపోతే వేరే ఏరియాతో కంపేర్ చేసుకోవచ్చు, వేరే ఏరియాతో పోటీ పడి పని చేయాలా, వేరే ఏరియాతో పోటీ పడి పని చేయాలి. కానీ మనం మీరు ఉన్న టార్గెట్ చేయట్లేదు. ఎందుకు? ఓబీ కాంట్రాక్ట్ చేయదు, ఎంటపడాలి, జలగల్లాగా ఉంటారు కదా, పార్టీ చేస్తావా చేస్తావా అని ఉండాలి, చేస్తావా చేయవా, లేకుంటే మేము వేరే వాళ్ళని పెట్టుకుంటాము అంతే కదా, లేకుంటే మా బండు మేము కట్టుకుంటాము, మేము కొనుక్కుంటామని చెప్తాం. అరే కొబ్బరి చాలా ఎక్కువైపోయింది వద్దు. ఎట్లా అండి ఇప్పుడు సమాధానం చెప్పాలి, మీరే చెప్పాలి. అన్ని వింగ్స్ ఉన్నాయి ఇక్కడ.
అందరూ all HODs.
Okay, mine, okay, E&M, finance, estates, environment, ఇంకెవరు ఉన్నారు?
All agents, all HODs, area engineer గారు ఉన్నారు, area survey officer, forest, area workshop, area stores,
Area engineers, area survey officers, forest వాళ్ళు చెప్పండి,
civil Ramu గారు,
సివిల్ వాళ్ళు ఫుల్ ఖర్చు పెట్టేటోళ్ళు, ఇంకా ఇంకెవరు ఉన్నారు చెప్పండి. అర్నింగ్ department చెప్పండి ఎవరైనా, earning departments, IT manager, IT వాళ్ళు మరి IT బాగానే ఉన్నాయా?
IT manager ఉన్నారు sir, area survey officer, area safety officer, DYSC purchase
మళ్ళీ
Ravi
doctor గారు,
పనిచేస్తుంది IT department? మళ్ళీ ఏమంటారు మరి ఐటీలో అని బూమ్ బ్యారియర్స్ పనిచేస్తున్నాయా?
boom barriers,
Boom barriers, GPS, VTS
Needs of technologies okay sir. Needs of
చెప్పండి. ఇప్పుడు పవర్ ప్లాంట్ కడుతున్నాము, 8,000 కోట్లు కావాలా? మీదే మైనస్ ఎంత ఉంది మొన్న? మరి 300, 500
ఈ year 50 crores last year 170.
loss మరి. Okay, మరి బ్యాంకర్లు అడుగు, ఇప్పుడు వచ్చింది కదా బ్యాంకర్లు దేవేంద్ర గారు. యూజీ మైన్లో అండి ఏమున్నాయి మరి? ఏవే యూజీ మైన్స్ మీవి?
Kasipet 1, 2,
Kasipet 1, Kasipet 2, KK 5 sir.
ఏముంది
Shanti Khani.
Shanti 4, KK
ఏముంది?
ఒక ఆర్కేఓసి ఆల్రెడీ లాస్ట్ స్టేజ్ లో ఉంది సార్.
ఏం లేవు కదా.
మనకు ఆర్కేఓసి ఫేజ్ 2 ఎక్స్పాన్షన్ కి ఫారెస్ట్ ల్యాండ్ ఆల్రెడీ మనం అప్లికేషన్ పీసీసీ సబ్మిట్ చేశాం సార్. డిఎఫ్ఓ మంచిర్యాల పార్ట్ 1 రిపోర్ట్ ఇన్స్పెక్షన్ చేసి పంపించాలి సార్. దానికి ఈక్వల్ టు 366 hectares forest land కి మనం 3 మైన్స్ లో డంప్స్ ని ఐడెంటిఫై చేశాం సార్. దానికి డిజిపిఎస్ సర్వే కూడా 2 మైన్స్ కంప్లీట్ చేశాం సార్. ఒక మన కేకేఓసి దగ్గర ఉంది సార్, అదొకటి కొంచెం చిన్న డౌట్ ఉంది, సర్వే కంప్లీట్ చేస్తున్నాము. దానికి ఒక యాక్టివ్ డంప్ కొంత పోర్షన్ అందులో వస్తుంది సార్. మనకు రేపు వాళ్ళకి సీఏ ల్యాండ్ కింద ఇస్తే మళ్ళీ మనం దాన్ని బ్యాక్ ఫిల్లింగ్ డంపింగ్ చేయాల్సిన అవసరం ఉంది సార్ రిలే కాంట్రాక్ట్కి. దాన్ని కొంచెం చేంజ్ చేసేసి ప్రాజెక్ట్ ప్లానింగ్ వాళ్ళతో మాట్లాడి అది కూడా కంప్లీట్ చేసేసి డీజీపీఎస్ సర్వే కంప్లీట్ చేస్తే డిఎఫ్ఓ మంచిర్యాల వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి పార్ట్ 1 రిపోర్ట్ నాకు సిఎఫ్కి పంపిస్తే సార్, సిఎఫ్ నుండి మళ్ళీ పీసీసీఎఫ్కి, పీసీసీఎఫ్ నుండి స్టేట్ గవర్నమెంట్కి అట్లా మన ఫారెస్ట్ ల్యాండ్ డైవర్షన్ వస్తే మనకి నాన్ ఫారెస్ట్ ల్యాండ్ ఆల్రెడీ ఉంది sir. So RKB OC phase 2 మనకి 2.5 మిలియన్ టన్స్ టార్గెట్ తోటి మనకు mandamarri area కి రిలే మైన్ గా రావాల్సిన అవసరం ఉంది సార్. అదేవిధంగా మనకు ఇప్పుడు KK5 under ground incline మనకి ఇంకొక 4 ఇయర్స్ లైఫ్ ఉంది సార్. దానికి నేను అందులో ఇంకొక 25 మిలియన్ టన్స్ మనకు లెఫ్ట్ ఓవర్ రిజర్వ్స్ ఉన్నాయి సార్. దానికి ఓసీ కూడా ప్రపోజల్ కూడా మేము ఆల్రెడీ స్టడీ చేసి ప్రాజెక్ట్ ప్లానింగ్ కి ఒక బ్రీఫ్ రిపోర్ట్ పంపించాం సార్. అది కూడా ఫ్యూచర్ లో ఓసీ ఇప్పటి నుండే మనం దానికి ప్లాన్ చేసుకుంటే మనకు రిలే కాంట్రాక్ట్ ఈజీగా మనకి రిలే ప్రాజెక్ట్ గా మనకి KK5 OC చేసుకోవచ్చు సార్. మనకి అదేవిధంగా శాంతిఖని కూడా మనకి ఒక ఈసీ రావాల్సింది ఉంది సార్. ఈసీ మనకు పబ్లిక్ హియరింగ్ 6th March నాడు కండక్ట్ చేస్తున్నాం సార్. అదొకటి రీవాల్యుయేషన్ కేటగిరీలో ఈసీ తీసుకుంటే నెక్స్ట్ మళ్ళీ దానికి మైనింగ్ ప్లాన్ ఫ్రెష్ గా తయారు చేసుకొని మనం టోటల్ మైన్ బౌండరీ వరకు ఈసీ తీసుకోవాల్సి ఉంది సార్. దానికి మాకు మైనింగ్ ప్లాన్ ప్లస్ ఈసీ, దానికి కొంత ఫారెస్ట్ ల్యాండ్ కూడా అండర్ గ్రౌండ్ రెస్పెక్ట్ చేసుకోవాల్సింది సార్. అది కూడా చేసుకుంటే దానికి ఫ్యూచర్ లో అవుట్ సోర్సింగ్ మోడల్ కానీ లేకపోతే ఎట్లయినా మోడల్ కానీ లాంగ్ వాల్ ప్రాజెక్టు మనకు వచ్చే అవకాశం ఉంది సార్. దానికి ఇప్పుడు ఆల్రెడీ బోల్టర్ మైనర్ తోటి ప్యానల్ డ్రైవ్ చేస్తున్నాం సార్. కానీ మొత్తం 2.5 కిలోమీటర్స్ ప్యానల్ ఎందుకు చేయాలంటే ఒక హాఫ్ ఆఫ్ the panel కే మనకు ఈసీ ఉంది సార్. అది ఇప్పుడు రివాల్యుయేషన్ ఈసీ రివాల్యుయేషన్ లో పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేసుకుని రివాల్యుయేషన్ ఈసీ తీసుకుంటే మళ్ళీ ఫ్రెష్ ఈసీ తీసుకుంటే full length panel length development చేసుకోవచ్చు సార్. వాళ్ళకి ఇంకా 67 కిలోమీటర్లు ఇచ్చాము, ఇంకా ఉంది సార్ మనకి లైఫ్. దాదాపు ఇప్పుడు ఒక 10 కిలోమీటర్ల వరకే డ్రైవేజ్ అయిపోయింది. మనం ఇంకా ఫ్యూచర్ లో అక్కడ ఏమైనా ఇంకా రిజల్ట్స్ ఉంటే ఇంకా ఓపెన్ కాస్ట్ గా ఏమైనా చేసే అవకాశం ఉంటే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం సార్. ఇది mandamarri area జనరల్ సార్. ఇది మాట్లాడాల్సింది.
లేదు, ఇప్పుడు ప్రొడక్షన్ లేదు కదా. ఇప్పుడు అండర్ గ్రౌండ్లో 60-70% నుంచి ఎక్కువ లేదు ప్రొడక్షను. ఇప్పుడు ఎవరున్నారు మళ్ళీ మనం చేసిందే కదా రాము గారు, మీరు చూసిందే, మీరు చేసి మరి ఎట్లా కాదండి. అంటే ఏం ప్రాబ్లం ఉన్నాయి అంటున్నా. ప్రాబ్లం ఉంటే చెప్పండి కదా, లేకుంటే మనం మూసేద్దాం. అండర్ గ్రౌండ్ యూనియన్ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మీరు సంతకాలు చేసేయండి, అండర్ గ్రౌండ్ మనం మూసేద్దాం. మూసేస్తే అయిపోద్ది కదా. మరి ఉద్యోగాలు ఎందుకు చేయడం? అందరూ కూర్చుందాం, ఇంట్లో కూర్చుందాం. ఏదో ఉంటుంది కదా, చెప్పాలి కదా. అండర్ గ్రౌండ్లో ఎందుకు రావట్లేదు, మూసేస్తే బెస్ట్ కదా. దానికి ఏదో ఓసీ అని చేయొచ్చు, కన్వర్షన్ అని చేయొచ్చు. అండర్ గ్రౌండ్ మాకు అసలు కాదండి, ఇది అసలు ఇది లేని టెక్నాలజీ అని చెప్పాలి. ఒక్కొక్కరు ఏదో సమస్యలు చెప్తారు. ఒక డబుల్ స్టాప్ లేదంటారు, స్టవింగ్ మెటీరియల్ లేదంటారు. ఎవరైనా ఆపిండ్రా? అది నేనేమన్నా ఆపినానా? మరి రెస్పాన్సిబుల్ కాదా? మరి రెస్పాన్స్ కాదా మరి అంటున్నా. లేకుంటే మనము అండర్గ్రౌండ్లో ఉన్న స్టాచ్యురీ స్టాఫ్ చెప్పినా మనం చేయలేకపోతున్నామా? ఎక్కడ ఉంది హిక్కప్? ఏమైనా కోల్ ట్రాన్స్పోర్ట్ అంటే టైంలో ఇవ్వలేకపోతున్నామా? ఏమి ఇబ్బందులు ఉన్నాయి దీంట్లో? ఏమైనా హికప్స్ ఉన్నాయి? అరే ఇది ఈ ప్రపోజల్ పెడితే కార్పొరేట్లో చేయరు, are CMD approval చేయరు, లేకుంటే డైరెక్టర్ చేయరు అని ఏమైనా ఉందా? అన్నీ కూడా మనకు అలాంటివి ఏమైనా ఉన్నాయా హికప్స్? ఏమైనా అట్లా ఏమైనా ఎదురైనాయా మీకు? ఇప్పుడు చూస్తే మెయిన్గా చూడు ఆబ్సెంటిజం ఉంది. ఓకే ఓకే, ఆబ్సెంటిజం రాని రాకపోని, వాడు రాకపోతే 100 రోజులు రాకపోతే చూస్తాము, డిస్మిస్ చేసి పడేస్తాము, ఇబ్బంది లేదు. తర్వాత తిరుగుతుంటారు మన ఏంట, మన యూనియన్ నాయకులు అంటే తిరుగుతుంటారు. ఎంటీ టబ్స్ షార్టేజ్ ఉందంట, ఆబ్సెంటిజం, డబుల్ స్టాప్స్ లేవు, ఎస్డిఎల్ లేవు, ఆ తర్వాత కొన్ని చోట్ల అయితే స్పేర్స్ లేవు,
ఆర్సీఎల్
ఆర్సీ లేవు, డ్రిల్ రాడ్స్ లేవు, హ్యాండ్ గ్లోవ్స్ కూడా బాగా లేవు, డ్రిల్ బిట్స్ క్వాలిటీ లేదు. సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
మైన్స్ అలాగే
మరి ఇవైతే అసలు రావద్దు కదా అంటున్నా. సరే, జియాలజీ కండిషన్స్, లేకుంటే సీపేజు, లేకుంటే ఏదో ఫాల్ట్ రావడము, అలాంటివంటే మనం అర్థం చేసుకోవచ్చు. కానీ మన చేతిలో ఉన్నవి కూడా చేయలేకపోతున్నాం. దీనివల్ల కూడా పోతుంది కదా, ఏదో పర్ఫార్మెన్స్ 20-30% తగ్గుద్ది కదా. అలాంటివి ఎందుకు చేస్తున్నాము? ప్రొడక్షన్
అక్కడ నుండి మనకి డిఎఫ్ఓ మంచిర్యాలకు ఫార్వర్డ్ చేశారు సార్. మనము సిఎల్ కింద 3 మైన్స్ లో ఆర్జీఓసి 1, తర్వాత ఎస్ఆర్పిఓసి, తర్వాత ఇక్కడ కేపీఓసి 3 డంప్స్ మనము డిజిపిఎస్ సర్వే కంప్లీట్ చేస్తున్నాం సార్.
డంప్స్
అది చేసిన తర్వాత మనకి డిఎఫ్ఓ గారు ఇన్స్పెక్షన్ చేసి సిఎస్కి అవన్నీ చేసి మనకు పార్ట్ 1 రిపోర్ట్ పంపించారు సార్. అది ఫాలో అప్ చేస్తున్నాం.
ఫాలో చేయదండి, చేయాలి, తొందరగా చేసేయాలి, చేయమని చెప్పాలి. ఏం ప్రాబ్లం ఉంటే చెప్పండి. ఇవన్నీ దీనివల్లనే వారం రోజులు అనేది చూసిన 15 రోజులు అయితే, నెల రోజులు అయితే, 3 నెలలు అయితే, 6 నెలలు అయితే, 6 నెలల్లో ఏమీ కదలదు.
అయిపోతుంది.
6 నెలలు పిఎన్ కాదు, పిఎన్డిటి కాదు, పబ్లికేషన్ కాదు, డిఎన్డిటి కాదు. సో ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో, రెగ్యులర్గా ఒక పూట మొత్తము, ఒక పూట మీదైతే పెద్ద విజిటర్స్ ఏమి ఉండరు కదా, మళ్ళీ చేసేయండి.
కూడా
నాకైతే అందరు విజిటర్స్ ఉంటారు. మొన్నటిదాకా డైరెక్టర్ ఇది ఆపరేషన్ లేరు, డైరెక్టర్ పా లేరు, ఈడీ గవర్నమెంట్ లేరు, అడ్వైజర్ ఫారెస్ట్ లేరు, అడ్వైజర్ మైనింగ్ లేరు, చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ లేరు.
సార్ చాలా ఇబ్బంది ఉంది.
అన్నీ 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 నేనే భరించాలి. అటు పోవాలి, గవర్నమెంట్ పోవాలి, ఇవన్నీ. సరే లక్కీగా ఇప్పుడు ఇద్దరు డైరెక్టర్ వచ్చేసిన మనకి. రేపు ఈడీ కోల్ మూవ్మెంట్ వచ్చేస్తున్నారు, ఈడీ ఎస్టీపీపీ వచ్చేస్తున్నారు. ఒక మెడికల్ కూడా తీసుకొస్తున్నారు. ఈ డాక్టర్లు పని చేయట్లేదు మన డాక్టర్ అంటే అందరు కాదు, కొందరు చేయట్లేదు కాబట్టి ఒక మిలిటరీ డాక్టర్ తీసుకొస్తున్నా,
డిసిప్లిన్ పక్కన
డిసిప్లిన్ కోసం అడ్మిషన్ మిలిటరీలో పనిచేసిన డాక్టర్ని తీసుకొస్తున్నా. ఇప్పుడు మళ్ళీ చూస్తే చిన్న చిన్న ఏది మన టెస్ట్లో కూడా మిషనరీ లేదంటారు. ఏమైందంటే 2 లక్షలు ఏదో యాన్యువల్ ప్లాన్లో పెట్టమంటారు. యాన్యువల్ ప్లాన్ ఎవరు చూస్తారు? వీళ్ళు యాన్యువల్ ప్లాన్ ఎవరు చూస్తారండి? యాన్యువల్ ప్లాన్ ఇప్పుడు యాన్యువల్ ప్లాన్ పెట్టమంటే బొగ్గు వస్తుంది మనకి, ఓసీ వస్తుందా, బొగ్గు వస్తుందా, యూజీ వస్తుందా?
ఎప్పుడు
సో అలాంటి వాళ్ళు ఉన్నారు మన దగ్గర. సో అనుకున్న ఒకసారి మిలిటరీ డాక్టర్ తీసుకొస్తే సీఎంఓగా కొద్దిగా కుదురుతుంది, డాక్టర్లు పని చేస్తారు కొద్దిగా. లేకుంటే మనం ఏది మన డాక్టర్లు ఏమైనా రిసెప్షనిస్ట్ అయిపోయిండ్రు, వస్తే రాస్తా, ఏ కిమ్స్ పోతావా, లేకుంటే కేర్ పోతావా, అవేనా అవే అదేనా అదే పనులు, లేకుంటే మెడికల్ పోతావా, ఇలాంటి పరిస్థితి ఉంది.
అదే నిజంగా మనం మెడికల్ మీద పెట్టే కోట్లు 400-500 కోట్లు పెడుతున్నాము. లేకుంటే అదే 100 కోట్లు యశోదకు లేకుంటే కిమ్స్కును అపోలోకి ఇచ్చేస్తే అందరికి ట్రీట్మెంట్ వచ్చేస్తుంది. సో ఇలాంటి పరిస్థితి ఉంది. సో దాదాపు కంపెనీ మొత్తం ఒక ప్రక్షాళన జరగాలి, ప్రక్షాళన జరగాలి. అంటే ఈరోజు చెప్తున్నా మీకు, బొగ్గు మీద మనకు రూపాయి రావట్లేదు. ఎవరైనా చెప్పండి, మీ దాంట్లో ఎవరైనా చెప్పండి, అండర్ గ్రౌండ్లో కానీ ఓపెన్ కాస్ట్ రెండు పుట్ టుగెదర్ అంటున్నాను. యూజీ అయితే 10-12 వేలు ఉంది పర్ టన్నుకి, యూజీ 10-12 ఉంది. లేకుంటే మీరు అందరూ చాలా అందరూ హయ్యర్ క్వాలిఫికేషన్ వాళ్ళే కదా, బీటెక్లో, ఎంటెక్లో, ఆర్ ఎంఎస్సీలో అవన్నీ చేసిన వాళ్ళే కదా, పిహెచ్డి కూడా చేసిన వాళ్ళు ఉన్నారు మీరు, ఎంబీఏ అందరూ హయ్యర్ నాలెడ్జ్ ఉన్నోళ్ళే. సింగరేణిలో చెప్తున్నా, టన్నుకి రూపాయి ఇవ్వండి అంటున్నాను నేను. నాకు టన్నుకు ఒక రూపాయి ఇవ్వండి అంటున్నా. Operational profit no, it is not there. So we have to revamp our systems or complete ఒక రీస్ట్రక్చర్ అనేది ఆర్గనైజేషన్ చేయాలి. సో అంత బాగుంది రాగానే దండ శాలువా అనేది నో, అలాంటి దాన్ని పోకండి. Please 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 realize and అందరు మన వర్కర్లతోటి ఎంప్లాయీస్, వాళ్ళు కూడా ఎంప్లాయీసే కాబట్టి పని తీయండి. 8 గంటల కంటే తక్కువ ఎవరైనా పని చేస్తే ఎవరైనా అడిగితే చెప్పండి, ఎవరైనా అడుగుతారో మీకు చెప్పండి. మన సమ్మయ్య గారు ఏమైనా అడుగుతారా ఏంది? సార్ 8 గంటలు చేయడు, 6 గంటలు చేస్తారు, 4 గంటలు చేస్తారు, ఎవరైనా అడుగుతారో చెప్పండి. ఎవరు అడగరు, మనం చేయిస్తలేము. వర్కర్లే అంటారు సార్ ముందు బాగా పనిచేస్తారు. మైన్ మేనేజర్ అంటే దడదడలాడేవాళ్ళు, సర్దార్ అంటే అతను దడదడలాడేటోళ్ళు, అసలు జిఎంని చూసేటోళ్ళు కాదు, ఇంకా ఇది మన ప్యూని చూసేటోళ్ళు కాదు, అంత కలిసి మాట్లాడేది లేదు. సరే ఇప్పుడు ప్రజాస్వామ్యం ఏదో డెమోక్రసీ ఉంది అంటాం కానీ వర్క్ వైజ్ కాదు, వర్క్ వైజ్ కంపల్సరీ మీరు స్ట్రిక్ట్ ఉండాల్సిందే, ఖచ్చితంగా స్ట్రిక్ట్ ఉండాల్సిందే. దాంతో కాదు, మీరు కనుక స్ట్రిక్ట్ ఉండి మంచి పని చేస్తే అన్నీ ఇంప్రూవ్ అవుద్ది, సేఫ్టీ ఇంప్రూవ్ అవుద్ది, క్వాలిటీ ఇంప్రూవ్ అవుద్ది, అండ్ ప్రొడక్షన్ డిస్పాచ్ ఇవి కూడా వచ్చేస్తుంది. Thank you అండి. మాట్లాడుతాను.